ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున నమస్కారాలు.
సారంగపూర్ మండల ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథి చేసినటువంటి అన్న పెద్దలు సంజయ్ అన్న గారు, ఇక ప్రజాప్రతినిధులు.
సన్న బియ్యం ఇచ్చారు. అంతమందికి ఇట్లా కొనగానే ఇట్లా రేషన్ దుకాణాలకు తెచ్చుకున్నావు లేదో వాడు కొరతపోతే సంచి పట్టుకొని తయారైనా. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? నిన్న కూడా నేను ప్రభుత్వ స్కూల్కి పోయి మంచిగా తినేచ్చిన. ఇక దానికి బుక్కర ఒకటి ఇస్తారు, దొడ్డు బియ్యం సన్న బియ్యం చేస్తారు. నువ్వు ఉన్న బియ్యాన్ని ఒకసారి సాఫ్ చేస్తేనే నువ్వు అవుతుంది. దొడ్డు బియ్యం సన్నం చేస్తుంటా అదే ఉంటుందా అది ఎక్కడైనా? ఇక రకరకాల అనాలని అంటారు, అవన్నీ ఎప్పుడు ఉండేటి. ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేస్తుంది. రేషన్ కార్డు ఇక మా స్వామి లగ్గం చేసుకుని పదివేలు పెడితే రేషన్ కార్డు లాగా నా ఇంటనే ఉంటుండే రేషన్ కార్డు అయిపోయారు. చలిగల్లో ఏదో బడి అంటే చిన్న బడి కాదు, అది కూడా రెండు వందల కోట్ల రూపాయలు అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం. ఆ రకంగా మన నియోజకవర్గం ప్రజలందరికీ కాదు జిల్లా ప్రజలకు ఉపయోగపడే విధంగా జగిత్యాల చేస్తా ఉన్నాం. ఇంతకుముందు చెప్పిన ఇందిరమ్మ ఇళ్ల విషయంలో నాయకులు అన్న రాజేంద్ర రెడ్డి అన్న గారికి, మాజీ జెడ్పీటీసీ మిత్రుడు మనోహర్ రెడ్డి గారికి, సోదరి మాజీ ఎంపీటీసీ సీనియర్ నాయకులు లావణ్య గారికి, మాజీ సర్పంచ్ శేఖర్ గౌడ్ గారికి, సింగిల్ విండో చైర్మన్ నరసింహారెడ్డి గారికి, వేదిక పైన ఉన్న సోదరులు రమణారావు గారు, నరసింహారెడ్డి గారు, కానీ మొదట్లో కండిషన్ పెట్టినా పదిహేను వందల ఇళ్ళు ఎక్కువ వస్తాయి. అంతకుముందు కూడా అట్లే పనిచేసాం. మొదటిసారి కలిసి పోటీ చేసి ఓడిపోయి కూడా జగిత్యాలకు అత్యధిక డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకొచ్చాం. పదిహేను వందలు తెచ్చాం. కట్టుడు కాలే, పునాదులలో కూడా మొదలు కాలే, గెలిచినాం, తిరిగినా. ఇలా రాష్ట్రంలో ఏ పట్టణంలో కూడా గన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, అన్ని ఇల్లు తీసుకొచ్చిన అని చెప్పి సందర్భంగా తెలియదు. మీకు తెలిసిన కూడా మీ దోస్తులకు చుట్టాలకు జగిత్యాల కాడ కూడా వచ్చి ఉంటారు. మీరు పోయి నూకపల్లి కాడ చూస్తే పరేషాన్ అవుతారు. ఇప్పుడు నూకపల్లి కాదు, మీరు గెలిపించిన సంజయ్ అన్న పేదవాళ్ళ పక్షపాతిగా ఉంటూ ఆ నూకపల్లి నర్సింగాపూర్లో ఉన్న ఆ మొత్తం నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు అంటే మన మండలంలో ఎంతమంది ఉంటారో అంత జనాభా ఉంటుంది. అది జగిత్యాల పట్టణంలో కలిగిన అని చెప్పి సందర్భంగా చెప్తాను. అంతమంది పేదవాళ్లకు కరెంటు, నీళ్లు, బాత్రూమ్లు మొత్తం అయిపోయినాయి. రేపు దవాఖానా బడి వాటి కోసం మళ్ళీ ఇరవై కోట్లు తెచ్చినాం. నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా అనగానే ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఆ పేదలకు ఇచ్చేసి ముఖ్యమంత్రి గారు. ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టేసా, మళ్ళీ ఇరవై కోట్లు తెచ్చిన పేదలకు. నేను ఉన్నాము అని చెప్పి అనేటోళ్ళు కూడా ఒకప్పుడు తెలుగుదేశంలోకి వచ్చిన వాళ్ళు, మళ్ళీ మంత్రి పదవులు చేసిన వాళ్ళు.